మాగుంట శరత్ చంద్రారెడ్డి సుష్మితల పెళ్లి రోజు సందర్భంగా ఆయన అభిమానులు నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో సాయిబాబా దేవాలయంలో పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు మాట్లాడుతూ శరత్ చంద్రారెడ్డి సేవ చేయడం ఎప్పుడూ ముందుంటాడు అని, ఇలాంటి మంచి మనసు ఉన్న వ్యక్తికి దేవుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు.
ఈరోజు మాకు ఎన్ మాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి, మా ఆప్తులు, మా మంచి కోరుకునే వ్యక్తి మాగుంట శరత్చంద్రారెడ్డి మరియు మాగుంట సుస్మిత గారుల పెళ్లి రోజు. ఈరోజు స్థానిక చిల్డ్రన్స్ పార్క్ నందు షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలని ఈరోజు ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆ కుటుంబం దినదిన వ్యాపార రంగంలో కానీ వృత్తిపరంగా కానీ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రతి పేద వ్యక్తులకి, పేద మనుషులకి అందరికి కూడా ఉపయోగకరంగా ఆ కుటుంబం నిలవ నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఆ కుటుంబం కూడా ఏ కార్యక్రమం కోరుకున్నా కూడా ఆ షిరిడి సాయిబాబా ఆశీస్సులు, ఆ బాబా ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలనేది ప్రత్యేకంగా తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ కుటుంబం ఎప్పుడు కూడా ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడే కుటుంబం. ఆ కుటుంబం చల్లగా ఉండాలనేది మా అందరి అభిప్రాయం. అందుకని ఈరోజు ఎన్నో కార్యక్రమాలు, సర్వమత ప్రార్థనలు ఈరోజు సాయిబాబా గుళ్ళో కానీ, మధ్యాహ్నం మసీదులో కానీ, సాయంత్రం చర్చిలో కానీ, అదేవిధంగా పేద అందరికీ పేద అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ కుటుంబం మరీ పరితపిస్తున్న వ్యక్తి, ఖచ్చితంగా ప్రతి ఒక్క కష్టాల్లో ఉన్నప్పుడు ఆ మనిషిని ఆపదలో ఆదుకోవాలనే వ్యక్తిత్వం మాగుంట శరత్చంద్రారెడ్డి. అందుకని ఆ కుటుంబం చాలా సంతోషంగా.